తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD News ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD News వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari, trendy interior designing, opposite RSR కళ్యాణ మండపం, Saiteja complex, trunk road, Kavali. Cell number 9553481732, office number 9866104996. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పట్టణంలోని కొత్తపేటలో గల శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో భోగి పండుగ సందర్భంగా ఆలయంలో భక్తాదులు, దాతలు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణోత్సవ వేడుకలు అర్చకుల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు.
రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం గురు మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం గురు.
జై.
అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
తదాస్తు.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD News ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD News వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.